హాయ్ అండి, welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు వీడియోలో అయితే చికెన్ పకోడా పేరు వింటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. చేసుకొని తింటే పక్క వాళ్ళకి ఒక ముక్క కూడా పెట్టకుండా తినేస్తాం, అంత టేస్టీగా అయితే ఉంటుంది. పర్ఫెక్ట్గా స్ట్రీట్ చేస్తే స్ట్రీట్ స్టైల్లో చికెన్ పకోడా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఈ విధంగా చేస్తే కనుక ముక్కలు అనేవి ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ చికెన్ పకోడీ టేస్ట్ అయితే రుచి చూపించండి. మరి లేట్ చేయడం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఆ 1 కేజీ చికెన్ అయితే ఈ చికెన్ అయితే సూపర్ టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంటుంది. బాగా చికెన్ పకోడా చేసుకుంటే స్ట్రీట్ స్టైల్లో ఎంత టేస్టీగా ఉంటుందో ఆ విధంగా అయితే ఇక్కడ తయారవుతుంది. ఇక్కడ మనకైతే చికెన్ పకోడా చూస్తుండగానే నోట్లో అయితే నోరూరిపోతుంది కదండి. ఇలా చేస్తే మనం పక్క వాళ్ళకి కూడా పెట్టకుండా మనం ఒకరే అయితే తినేస్తాం, అంత టేస్టీగా అయితే క్రిస్పీగా అయితే ఉంటుంది ఈ పకోడా. లేట్ చేయడం ఎందుకు, మనం ఈ చికెన్ పకోడా ఎలా చేసుకోవాలో అయితే వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, మీ లైక్ చేయండి. మీ లైక్ మా వీడియోకి ఎంతగానో ఉపయోగపడుతుంది. చికెన్ పకోడా టేస్ట్ అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేసి అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక వీడియో లేకపోతే నేనైతే ఇక్కడ 1 కేజీ చికెన్ అయితే ఉప్పు వేసి బాగా వాష్ 3 టైమ్స్ అయితే వాష్ చేసుకుని వేరే వేరే గిన్నెలోకి అయితే మార్చుకున్నాను. ఈ విధంగా మార్చుకున్న తర్వాత ఇప్పుడు దీనికైతే తగినంత సాల్ట్ అయితే వేసుకొని తర్వాత మసాలాలు అంటే కారం ఒక స్పూన్ ఒక దీనికి తగినంత కారం అయితే వేసుకొని 1 కేజీ చికెన్కి అయితే నేను 1 స్పూన్ మిరప్పొడి వేసుకున్నాను, 1 స్పూన్ మసాలా చికెన్ మసాలా అయితే వేసుకున్నాను, 1 స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఆప్షనల్ కలర్ పొడి అయితే వేసుకుంటే చికెన్ పకోడీ కలర్ఫుల్గా అయితే వస్తుంది. ఇది మన ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు తర్వాత కార్న్ఫ్లోర్ అయితే వేసుకొని మైదా అయితే వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మైదా రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా ఉప్పు కారం చికెన్కి పట్టే విధంగా అయితే బాగా ఒక 5 మినిట్స్ అయితే చికెన్ని బాగా కలిపితే చికెన్కి ఉప్పు కారం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఉప్పు కారం పట్టిన తర్వాత చికెన్ని మ్యారినేట్ చేసి ఒక 1 అవర్ అయితే అట్లాగే ఉంచేవాలి. అలాగే ఉంచేసిన తర్వాత చికెన్ ఉప్పు కారం పట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనమైతే కార్న్ఫ్లోరు మైదా అయితే నేను ఇక్కడ యూస్ చేశాను. కార్న్ఫ్లోర్ మైదా వేసుకొని బాగా అన్ని ముక్కలకు పట్టే విధంగా అయితే నేను కలర్ పొడి కూడా అయితే ఒక చిటికెడంత అయితే వేసుకున్నాను. అన్ని ముక్కలకు పట్టించి మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న తర్వాత ఆయిల్ పెట్టి వేడి చేసుకుని ఆయిల్ బాగా కాగినాక స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే చికెన్ పకోడా అయితే వేసుకోవాలి. ఇలా చేస్తే చికెన్ బాగా లోపల ఉడుకుతూ పైన క్రిస్పీగా ఉంటుంది. ఆయిల్ అయితే ఎక్కువ పీల్చకుండా అయితే చికెన్ అయితే ఉడుకుతుంది, బాగా క్రిస్పీగా అయితే టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నానబెట్టేసిన తర్వాత మనం చేసుకుంటే చికెన్ పకోడా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని అయితే ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందని మటుకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Cornflour. Thank you for watching అండి.